ఇవాళ వరంగల్ మిర్చి మార్కెట్కు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందామండి. ఇవాళ నాలుగో తేదీ February రెండు వేల ఇరవై ఆరు వరంగల్ మిర్చి మార్కెట్కు సంబంధించి ఏసీ స్టాక్ వచ్చేసి మిర్చి దాదాపుగా ఆ, ఏసీ కొత్త స్టాకు అన్నీ కలిపి దాదాపుగా పదహైదు వేల బ్యాగ్స్ వచ్చినట్టుగా సమాచారం ఉంది. అందులో ఏసీ తేజ పద్దెనిమిది వేల వంద దాకా ఆ ధర పలికింది. వండర్హాట్ ఏసీ ఇరవై రెండు వేల ఐదు వందలు, దీపికా రకం ఇరవై ఏడు వేల ఐదు వందల దాకా ధర పలికింది. ఇక కొత్త స్టాక్ విషయానికి వస్తే తేజ పంతొమ్మిది వేల ఆరు వందల దాకా ధర పలికింది. వండర్హాట్ అయితే కనుక కొత్త స్టాకు ముప్పై ఏడు వేల వంద, దీపికా రకం వచ్చేసి కొత్త స్టాకు ముప్పై వేల రూపాయల దాకా ధర పలికిందండి. ఎల్లోమిర్చి ముప్పై ఎనిమిది వేల రూపాయల దాకా ధర పలికింది. ఇక ఇది ఇవాల్టి వరంగల్ మిర్చి మార్కెట్కి సంబంధించిన సమాచారం అండి. రేపు మళ్ళీ మార్కెట్ ఓపెన్ కాగానే అదనపు సమాచారం కోసం నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.